తెలంగాణ అంతటా కూడా బీసీ రిజర్వేషన్ల పైన ఉత్కంఠ అయితే నెలకొంటుంది. అయితే బీసీ సంఘాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి స్టే మీద కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖున కూడా తెలంగాణ అంతటా ఉన్న బీసీ బీసీ వాళ్ళంతా కలిసి కూడా ఒక సభ ఏర్పాటు చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు కూడా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కామారెడ్డి డిక్లరేషన్లో ఉన్నటువంటి ఇక్కడున్న తెలంగాణ మొత్తంలో ఉన్నటువంటి బీసీ వాళ్ళకు కూడా ఫార్టీ టూ రిజర్వేషన్ ఇప్పించాలని కూడా మాట మాట ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే దీనిపైన కొంతమంది పిటిషన్ వేయగా దాని సుప్రీంకోర్టు దీన్ని హైకోర్టుకు పంపించడంతో హైకోర్టులో కూడా విచారణ జరిపి ఈ విచారణ మీద కూడా స్టే ఇవ్వడం జరిగింది. ఫార్టీ టూ రిజర్వేషన్ బీసీలకు రావాలి అంటూ కూడా అటు బీసీ సంఘాలు కావచ్చు, అటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు పట్టు మీద నిల్చోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే బీసీ సంఘాలు అన్నీ ఉన్నాయో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి తప్పుతుంది, మాకు అన్యాయం జరుపుతుంది అంటూ కూడా వాళ్ళంతా కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైతే బీసీ సంఘాలు అంతా కలిసి ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఏదైతే ఫార్టీ టూ రిజర్వేషన్ ఉందో దానిపైన కూడా ర్యాలీలు, సభలు ఏర్పాటు చేయబోతున్నారు. అయితే దీనికి రాష్ట్రం అంతా ఎవరైతే ప్రజలు బీసీ ప్రజలు ఉన్నారో వాళ్ళంతా కూడా వచ్చి ఈ సభలను, ర్యాలీలను విజయవంతం చేయాలని కూడా కోరడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎవరైతే బీసీ నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎవరైతే పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ బీ బీసీ రిజర్వేషన్ కోసం చేస్తున్న ఈ ర్యాలీలు, సభలు ఉన్నాయో వాటికి కూడా సపోర్ట్ చేయాలంటూ కూడా వాళ్ళను కోరడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎవరైతే బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేశారో వాళ్ళంతా కూడా ఈ బీసీ రిజర్వేషన్లు జరిగే ఈ నెల పద్దెనిమిది నెలలో జరిగేటటువంటి సభలు ఏవైతే ఉన్నాయో వాటిలో పాల్గొనంటూ కూడా పిలుపునివ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఫార్టీ టూ రిజర్వేషన్ ఉందో బీసీ ప్రజలందరికీ కూడా వాళ్ళకి రాజకీయ పరంగా కావచ్చు, ఉపాధి విద్యా పరంగా కావచ్చు, వాళ్ళకు కూడా ఫార్టీ టూ రిజర్వేషన్ అందించాల్సిందిగా అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే తెలంగాణ కావచ్చు, ఏదైతే రాజ్యాంగబద్ధంగా కావచ్చు, అన్ని రాష్ట్రాలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మాత్రమే ఉంటుంది. ఏదైతే తమిళనాడు మినహాయించి అన్ని రాష్ట్రాలకు ఫిఫ్టీకి మించకుండా రిజర్వేషన్లు అయితే కల్పించడం జరుగుతుంది. దీంట్లో ఇప్పటి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ కావచ్చు, వీళ్ళందరికీ సరి సమానంగా ఎవరైతే జనాభా ఎక్కువ ఉందో వాళ్ళ పరంగా కూడా వాళ్ళకి ఉపాధి, విద్య, రాజకీయ పరంగా కూడా రిజర్వేషన్లు అనేవి కల్పించడం జరిగింది. అయితే దీంట్లో ఏదైతే తెలంగాణలో జరిగినటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కులగణన ఏదైతే ఉందో దాంట్లో బీసీల శాతం అధికంగా ఉంది కాబట్టి వాళ్లకు ఏదైతే ఫార్టీ టూ రిజర్వేషన్ ఇప్పించాలని కూడా ప్రభుత్వం ముందుకొచ్చింది. కానీ దీనికి సంబంధించి ఇది రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది కాబట్టి ఇప్పుడు ఎవరైతే తెలంగాణ ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఫార్టీ టూ రిజర్వేషన్ ఇప్పించినట్లయితే వాళ్ళ ఏదైతే ఇప్పటి వరకు అన్ని స్టేట్లలో ఫిఫ్టీ ఫిఫ్టీ రిజర్వేషన్ ఉందో దాన్ని మనం వ్యతిరేకించినట్టు కూడా ఇప్పటికీ సుప్రీంకోర్టు కావచ్చు, అటు హైకోర్టు కావచ్చు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి బీసీ సంఘాలు ఏవైతే ఉన్నాయో నాయకులు కావచ్చు, అటు బీసీ ప్రజలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ నెలన జరిగేటువంటి ర్యాలీలకు కావచ్చు, సభలకు కావచ్చు హాజరై దీన్ని విజయవంతం చేసి తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిడ్డలంతా కూడా ముందుకు వెళ్ళాలంటూ కూడా వాళ్ళకైతే పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి బీసీ నేతలు కావచ్చు, వీళ్ళంతా కావచ్చు, అన్ని పార్టీలను కలిసి మా సభను మాకు సపోర్ట్ చేయాలంటూ కూడా వాళ్ళకి వినతి పత్రాలు అందించడం జరిగింది. కెమెరామ్యాన్ నరేందర్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.